ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా నేను ఛార్జ్ తీసుకోబోతున్న సందర్భంలో మా కాన్వాయ్ని కూడా ఆపడం జరిగింది. అంటే ప్రభుత్వం కాంగ్రెస్ నుంచి చూసి భయపడుతున్నట్టే కదా, భయపడుతున్నారా సార్?
షర్మిలలో ఎంత మార్పు వచ్చింది? మొన్నటి వరకు తెలంగాణలో ఓవర్ యాక్షన్ చేసిందన్న పేరు వచ్చింది. కానీ ఇప్పుడు ఏపీలో అడుగుపెట్టిన దగ్గర నుంచి సీన్ మారిపోయింది. ఒకప్పుడు అనర్గళంగా ఉపన్యాసాలు, అసందర్భ వ్యాఖ్యలు చేసేది. ఇప్పుడు సింహాలో బాలకృష్ణలాగా స్లోగా, పవర్ఫుల్గా డైలాగులు వదులుతోంది. ప్లేస్ మారినందుకేనా లేక వెనక గైడెన్స్ కూడా మారిందా అనే చర్చ మొదలైంది. షర్మిల వస్తే జగన్కే సమస్య అని అనుకున్నారంతా. మొదటి రోజే ఆ విషయం నిజమని తేల్చేసింది షర్మిల. పైకి చెప్పినా చెప్పకపోయినా క్రిస్టియన్స్లో అత్యధికులు జగన్కు మద్దతుగా గతంలోనూ నిలిచారు, ఇప్పుడు నిలబడ్డారు. వారిలో మాత్రం చీలిక తేవడానికి ప్రతిపక్షాలు ఇబ్బందులు పడుతున్న మాట వాస్తవం. కానీ ఇప్పుడు ఆ పని షర్మిల విజయవంతంగా చేయగలదని అర్థమైపోయింది. ఎందుకంటే మణిపూర్ అంశంలో క్రిస్టియన్స్ బాధితులుగా ఉంటే నోరు విప్పలేదే అని నేరుగా జగన్ని ప్రశ్నించింది షర్మిల. ఫస్ట్ బాల్లోనే సిక్స్ కొట్టినట్లుంది ఆ డైలాగ్ దెబ్బతో. వైసీపీలో జగన్ వైఖరిపై అసంతృప్తిగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయినా జనంలో ఆయనకున్న మద్దతు చూసి నోరు విప్పలేదు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. జగన్ బలం బలహీనమైపోయిందని ఆయన మాటలే చెబుతున్నాయని అంటున్నారు. ఇప్పుడు నేరుగా విమర్శిస్తున్నారు అసంతృప్త నేతలు. అలాంటి వారందరికీ షర్మిల ఒక చుక్కానిలా కనపడుతోంది. మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డితో మొదలైన చేరికలు ఎంతమందికి చేరతాయో చూడాలి. అయితే వీటన్నిటి వెనుక ఎవరో షర్మిలకు బాగా హెల్ప్ చేస్తున్నారని గుసగుసలు మొదలయ్యాయి. అది ఎవరో కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఆత్మగా పేరు తెచ్చుకున్న కేవీపీఏ అని అంటున్నారు. అవును, షర్మిల కాంగ్రెస్లో చేరడం వెనుక, పార్టీ నాయకులంతా ఐక్యంగా షర్మిలను సమర్థించడం వెనుక కేవీపీ ఉన్నారంటున్నారు. కాంగ్రెస్లోనూ వైసీపీలోనూ కూడా చాలామంది ఇప్పటికే కేవీపీతో టచ్లో ఉన్నారన్న మాట వాస్తవం. అలాంటి వారందరినీ మేనేజ్ చేయడం కేవీపీకి పెద్ద పని కాదు. గతంలో వైఎస్ చనిపోయిన సమయంలో ఆర్థిక వ్యవహారాల్లో జగన్ కేవీపీని దారుణంగా అవమానించారని చెప్పుకుంటూ ఉంటారు. అందుకే ఆయన కాంగ్రెస్ హైకమాండ్తోనే ఉండిపోయారని, అందుకే జగన్ సీఎం కాలేకపోయారని కూడా అంటారు. అప్పటి నుంచి టైం కోసం చూసిన కేవీపీ ఇప్పుడు తన పంజా జగన్పై విసురుతున్నారని చెబుతున్నారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.